Praise the lord అండి. Good evening everyone. మీరందరు బాగున్నారు కదండి. మీ గురించి ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా నా గురించి ప్రార్థన చేయండి. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి కోట్లాది కోటి వందనాలండి. నన్ను సజీవ లెక్కలో ఉంచి క్షేమం సమాధానం ఇచ్చిన విధానం బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నానండి. మనం చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం గల దేవ, జీవాధిపతి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవ, కృపా సత్య సంపూర్ణుడ, స్తోత్రార్హుడైన దేవ, తండ్రి దేవా, ఇదిగో తండ్రి ఇంతవరకు కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి మరి ఒక దినం శనివారం తండ్రి నా ప్రభా, ఈ జియోన్ ప్రేజ్ సాంగ్స్లోనైనా నీ వాక్యం చెప్పడానికినైనా నన్ను వాడుకుంటున్న విధానం బట్టి వందనాలు, స్తోత్రాలు. అవకాశం ఇచ్చిన నాయనా పెద్దల్ని బట్టి వందనాలు. వారిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని నిలబెట్టుకొని నైనా వారి తరములకు ఆశీర్వాదకరంగా నైనా ఉంచమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి దేవా. ఇదిగో తండ్రి, నేను విత్తబోయే వాక్యం తండ్రి నాయన, ఇదిగో తండ్రి నాయనా నీవే తండ్రి నా నోటిని బూరగా వాడుకో తండ్రి. అయ్యా నేను కాదు కానీ ఇక్కడ గొప్పతనం ఆత్మదేవా నీ కార్యములు జరిగించండి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభా నాయన అయ్యా ఒక్కరైనా రక్షింపబడేటట్లు, ఒక్కరైనా ప్రభా ఇదిగో తండ్రి నాయన ఆదరణ పొందేటట్లు నాయన నీ వాక్యము సజీవమైనది నాయన, నీ వాక్యము వేగంగా పరిగెత్తుతుంది నాయన. అవును ప్రభా, వాక్యమైన దేవా నాయన ఇదిగో తండ్రి, మరి నా గొప్పతనం కాదు కానీ నా నోటిని నువ్వు బూరగా వాడుకొని మీ నామం మహిమార్థమై ఉండేటట్లు సహాయం చేయమని సమస్త మహిమాగంత ప్రభావాలు మీకు చెల్లిస్తున్నాను. నేను తగ్గించుకుంటూ నామని హెచ్చిస్తూ ఏసునామన వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి మన జీవితంలో నుండి మరి పక్షిరాజు వలె ఉండాలని మనందరం కోరుకోవాలన్నమాట. పక్షిరాజు పక్షిరాజు అదొక యూనిక్ బర్డ్ అండి నిజంగా. పక్షిరాజు అంటే గద్దలు, ఈగిల్స్, ఇంకా అందులో చాలా ఉన్నాయి అన్నమాట, చాలా రకరకాలు. రాంబందుల్ని కూడా పక్షిరాజు అంటున్నారు, కానీ అది రాంబందు మాత్రము పక్షిరాజు కాదండి. సో పక్షిరాజు అది ఎప్పుడు సజీవమైనదే, అది వేటాడుతుందండి. హల్లెలూయా. సో అలాగా మరి పక్షిరాజు ఎలాగంటే మరి దేవుడు కీర్తనలు మూడు ఐదులో ఏమన్నాడంటే, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయంను తృప్తిపరచుచున్నాను. పక్షిరాజు యొక్క యవ్వనము మరి క్రొత్తదగుతా, renew new strength, new age వస్తుంది అన్నమాట దానికి. న్యూ అనే మన లాంగ్ లైఫ్ ఉంటుంది అన్నమాట పక్షిరాజు. సో పక్షిరాజు చాలా సంవత్సరాలు బ్రతుకుతుందంటండి. ఎయిటీ ఇయర్స్ నైంటీ ఇయర్స్ వరకు కూడా అది బ్రతుకుతుందంట. సో ఎఫెసీ ఆరు పదిలో తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండాలి యుండెడి. ఆయన యొక్క మరి ఆయన శక్తిని బట్టి మనము బలవంతులమై ఉండాలంటండి. అంటే దేనికి తొనకకుండా, దేనికి బెదరకుండా, దేనికి భయపడకుండా ఉండేదే క్రైస్తవ జీవితం అండి. మరి పక్షిరాజు ఎవరికి భయపడే స్వభావం కాదు. అదేవిధంగా ఇతర ఇతర పక్షులతోటి అది మింగిలైనట్లు నేను ఎప్పుడు చూడలేదండి. అది ఎప్పుడు అలోన్గా ఉంటుంది అన్నమాట. లేదా వాళ్ళ గుంపులో రౌండ్ రౌండ్ తిరగడం నేను చూశాను. అప్పట్లో మాకు చాలా ఓపెన్ ప్లేస్ ఉండేది కాబట్టి సో పక్షిరాజు ఏదైనా వేటాడాలన్నా లేకపోతే ఎప్పుడైనా చాలా ఆకాశం పైకి రౌండ్గా దీర్ఘంగా ఇట్లా రెక్కలు చాపి మరి అవి అలాగే ఎగురుతూ ఉన్నట్టు నేను చూసాను అనమాట. మరి ఇతర పక్షుల కంటే ఇది డిఫరెంట్గా ఉంటుందండి. దాని రెక్కలు అంటే దృఢంగా బలంగా ఉంటాయి అన్నమాట. మరి ఇవి కుందేళ్ళని, కోతుల్ని, సింహాల పిల్లల్ని, మరి పెద్ద పులి పిల్లల్ని, మరి వీటన్నిట్లని, చిరుత పిల్లల్ని, వీటన్నిట్లని మరి వేటాడుతుందండి. తల్లి ఈ క్రూరముగాలు తల్లి అవి కూడా భయపడుతున్నట్టు నేను యానిమల్ ప్లానెట్లో చూశానండి. మరి వాటిని కాళ్ళతోటి, దాని కాళ్ళు అంత దృఢంగా ఉంటాయి అన్నమాట. కాళ్ళతోటి మరి ఎత్తిపోతుంది. సముద్రంలో కూడా పెద్ద పెద్ద చేపల్ని, తనకంటే బరువైన చేపల్ని మోసుకొని వెళ్తుంది. కొండ మేకల్ని ఎత్తుకెళ్ళిపోతుందండి. నక్క నక్కని మరి వెంటాడి, కుందేల్ని వెంటాడి, అది ఎంత దాని దృష్టి ఎంత ఏకదృష్టి ఉంటుంది అనమాట. సో మనం కూడా ఏకదృష్టి, ఏకాగ్రత ఉండాలి దాని నుండి నేర్చుకోవాలంటే. మరి ఇక్కడ చూసినప్పుడు తన శత్రువు పామండి. పాము ఉన్నప్పుడు ఆ పాము దానికి ఇంకోటి విసిగించేది కాకి అండి. ఆ కాకి ఎప్పుడు కింద ఉన్నప్పుడు దాని మీద ఉన్నట్లుంటే అది కేరే చేయదన్నమాట. అస్సలు కేర్ చేయదు. కేర్ చేయకుండా మరి పైకి వెళ్ళిపోతుంది. కాకి అంత పైకి ఎగరలేదన్నమాట. సో కాకి తిరుగుటప వచ్చేస్తుంది. కానీ పక్షిరాజు ఎంతో ఎత్తులో విహరిస్తుందండి. మనము ఎంతో ఎత్తులో మనల్ని ఉంచాలని మన దేవుని ఆకాంక్ష. మరి అదేవిధంగా పాము అండి. పాముని దాని డిస్టి దాని స్థలాన్ని అది మరి మార్చ మార్చేస్తుంది అన్నమాట. ఎక్స్క్యూజ్ మీ, ఎలాగ మార్చేస్తుంది అంటే దాని స్థలంలో నుండి వేరు స్థలంకి వేరు చేసేస్తుంది. సో దాని డెస్టినీ తీ అంటే దాని ఏదైతే పాము ఏదైతే భూమి మీద వరకే ఉంటుంది, కానీ అది ఎత్తులోకి వెళ్ళిన తర్వాత దాని ప్రభావం పనిచేయదండి. ఎక్స్క్యూజ్ మీ, ఏసీ ఎక్కువ ఉన్నట్టుంది.
మరి అదేవిధంగా మరి ఈ పక్షిరాజుని మరి పాము ఏమీ చెయ్యలేదు. మరి పక్షిరాజుని చూసి భయపడుతుంది, కానీ దాని మీదకి దాన్ని కొట్టాలని చాలాసార్లు ట్రై చేస్తుంది, దాన్ని తోకతో చుట్టేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అదేవిధంగా సైతాన్ని మనం చుట్టేయాలని, ఇబ్బందిలో మనల్ని బంధించాలని చూస్తూ ఉంటాడు. మనం ఏం చేయాలంటే వాడి స్థలాన్ని మార్చాలంటే, మనం ఆత్మీయ పోరాటం ఎలాగుండాలంటే మనం ప్రార్థన ద్వారా చేయగలుగుతామండి. సైతాన్ యొక్క స్థానాన్ని మనం తప్పించగలుగుతాం అన్నమాట. మరి ఆ అది తొలగాలంటే, అపవాదికి అపజయం ఇవ్వాలంటే, మనం సైతాన్ని పడగొట్టాలంటే మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఇన్వాల్వ్ అవుతాడండి. ఆయన దూతల్ని ఇన్వాల్వ్ చేస్తాడన్నమాట. అప్పుడు సైతాను యుద్ధము మనది కాదు కానీ దేవుంది అవుతుందండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి సైతానుడు ఆ విధంగా మరి పక్షిరాజు ఆ విధంగా మరి తన శత్రువుని స్థలాన్ని ఎంతో దూరంగా మారుస్తుంది, విభజించి మరి వెళ్తుంది అన్నమాట, తీసుకెళ్ళిపోతుంది అన్నమాట. అదేవిధంగా సైతానుడు కూడా మనం అపజయం చేయాలంటే, వాడిని వాడిని మనం డిఫీట్ చేయాలంటే, వాడిని కార్యములు మనం ఇది చేయాలంటే మనం ప్రార్థన ద్వారా వెళ్ళినప్పుడు దేవుడు దేవుని దూతని ఇన్వాల్వ్ అవుతాయండి. హల్లెలూయా. పక్షిరాజు గురించి మనం చాలా నేర్చుకోవచ్చండి. మనం అనుకుంటాం ఇప్పుడు మా నాకే ఇన్ని కష్టాలని తలంచుకుంటాం, కానీ పక్షిరాజు చూసి మనం చాలా నేర్చుకోవాలి. దానిలో ఉన్న కాన్ఫిడెన్స్, దానిలో ఉన్న స్టెబిలిటీ మరి మనుషులకి లేదు. కానీ ఇంత ఎత్తు, ఇంత జ్ఞానము, ఇంత అన్ని మరి అన్నిట్ల మీద, సృష్టి మీద అన్నిట్ల మీద మనకు అధికారం ఇచ్చాడు దేవుడు. కానీ మనం ప్రతి చిన్నదానికి భయపడతామండి, ప్రతి దానికి మనం సంశయిస్తాం. ఒక్కోసారి నేను కూడా భయపడిపోతాను, కానీ తర్వాత వెంటనే మనకి ఈ వాక్యం ఉందండి. ఈ వాక్యం మన ఆదరిస్తుంది, ఈ వాక్యం మనకు సొల్యూషన్ ఇస్తుంది, ఈ వాక్యం మనకు విడుదల ఇస్తుంది. ప్రార్థనలోకి మనం వెళ్ళిపోయినప్పుడు మనకు ఒక ఓదార్పు. కానీ మనం మొట్టమొదట ఏం చేస్తామో, మన ఫ్రెండ్స్కో మన బంధువులకో మనకు తెలిసిన వాళ్ళందరికీ ఆ సమస్య గురించి చెప్తాము. కానీ వాళ్ళెవ్వరు మనకి సెల్వా సాల్వ్ చెయ్యరు. కానీ దేవుడు ఒక్కడే మనకి వాక్యం ద్వారా సాల్వ్ చేయగలుగుతాడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ బ్యాటిల్ మరి దేవుడు తీసుకుంటాడు. హల్లెలూయా. అదేవిధంగా మరి పక్షిరాజు పాముని ఆ విధంగా మరి దాన్ని అంటే పని చెయ్యకుండా అది పనికి రాని దానిలాగా చేసేసి దాన్ని సంహరిస్తుంది శత్రువుని. మనం కూడా ప్రార్థనలో శత్రువుని సంహరించాలి, వాడి కార్యములు సంహరించాలి. వాడిని దేవుడు ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము సిలువలో మరి దాని వాడి తలని చితగ్గొట్టేశాడండి. అది ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన ఆయన సిలువను ధ్యానం చేసుకున్నప్పుడు సైతానుడు వణికిపోతాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా.
మరి మొదటి కొరింథీ పది పదమూడు చూ దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. ఇక్కడ ఆయన నమ్మదగినవాడు, ఎంతవరకు ఈ మనిషికి ఎంతవరకు ఇది అవుతుంది అన్నట్టుగా అంతే ఇస్తాడండి. మరి శ్రమల్లో మనము నూతనం అవుతాం, శ్రమల్లో మనం నేర్చుకుంటామండి, శ్రమల్లో మనం దేవునికి దగ్గర అవుతామండి. మరి ఇక్కడ చూసినప్పుడు పక్షిరాజుకి మొదటిగా తుఫాన్లో మరి అది తుఫాన్ వచ్చినప్పుడు భయపడదండి. మనం అదే అంటున్నాం, మనకు శోధన వచ్చినప్పుడు మనం భయపడిపోతాం, కానీ శోధన తుఫాన్ వచ్చినప్పుడు మరి అదెంతో ఈజీగా మరి దానికి అది వ్యతిరేకమైన పరిస్థితిలో అది గుర్తా ఉంటుందంటండి, భయపడదంటండి. అదేవిధంగా దాన్ని రెక్కలు చాపి మరి వ్యతిరేక స్థితిలో పరిస్థితిలో అది ఎగురుతూ ఉంటే తుఫాన్లో మరి చిన్న పక్షులు అవన్నీ దాచుకుంటూ ఉంటాయి చెట్లలో, అక్కడ గూట్లు వెళ్ళిపోయి ఉంటాయి. కానీ ఇది మాత్రము మరి దానికి వ్యతిరేకమైన పరిస్థితిలో అది వహిరిస్తూ ఉంటుందన్నమాట. హల్లెలూయా. మనం కూడా చేపలు కూడండి, మరి కొత్త నీరు వచ్చినప్పుడు ఆ పైనుండి వస్తున్నప్పుడు అవి ఇట్లా కిందకి వెళ్ళవు, కానీ దాన్ని ఎదుర్కొంటాయండి ఆ ప్రవాహంలో. మరి క్రైస్తవ జీవితం కూడా ఆ ఏ ప్రవాహం అయితే, ఏ బాధల ప్రవాహం, ఏ వేదన ప్రవాహం, ఏ వ్యాధుల ప్రవాహం, ఏ కష్టం ప్రవాహం, మరి అదేవిధంగా ఫైనాన్షియల్ ప్రభావం ఉన్నప్పుడు ఎదురు మనం ఫిష్ లాగా వెళ్ళాలండి, ఎదురు ఎదుర్కోవాలన్నమాట. దేనితోటి? ప్రార్థనతోటి అన్నమాట. హల్లెలూయా. మరి రెండోదిగా చూసిన పక్షిరాజు గూడండి, అది ఎంతో ఎత్తు స్థలంలో పర్వతాల మీద రాళ్ళ మీద పెట్టుకుంటుంది. మరి అది అది శత్రువుకి ఎవరికి తెలియదన్నమాట, మానవులు కానీ శత్రువు పాముకు కూడా తెలియదంట. అలాగా అది దాని గూడు ఎంతో ఎత్తైన స్థానంలో పెట్టుకుంటుంది. రెండోదిగా మరి నీవు నేను కూడా సైతానికి దొరకకుండా మనము ఆయన సిలువ చాటును మరుగుపరుచుకోవాలి, మన బిడ్డల్ని మరుగుపరుచుకోవాలి, వాక్యంతో నింపుకోవాలి. మన నోట నిండా ఆయన వాక్కుతోటి నింపబడినప్పుడు శత్రువు మనల్ని ఏం చేయలేడండి. హల్లెలూయా. యేసు అంటేనంటండి శత్రువు సింహాసనం కదిలిపోతుందంటండి. నేను ఏదో ఒక బుక్లో చదివాను, యేసు అని చెప్తేనే హల్లెలూయా, యేసు రక్తం జయం అంటే ఇంకా వాడు అసలు మన దగ్గర నిలవడంట. అందుకే మనం చిన్నపిల్లలు కానీ మనం కానీ నేను నేను చెప్ అంటే మనం చెప్తా ఉంటాం ఏసు రక్తమే జయం అనుకున్నానా భయం వేస్తే అని అంటూ ఉంటాం. ఎప్పుడైనా వ్యాధులు ఎవరైనా ఉంటే వాళ్ళ కంఫర్ట్ చేయడానికి మనం వెళ్ళినప్పుడు ఏసు రక్తమే జయం అనుకోండి, బ్లడ్ ఆఫ్ జీసస్ అనుకోండి అని అంటాం కదండి. ఆ సమయంలో మరి మనకి మనం చ అంటే మనం కృంగిన వేళ, మనం బాధలో ఉన్న వేళ సైతాండు ఎక్కువగా మనల్ని శోధిస్తాడనమాట. వాళ్ళ అనుచరులు మన దగ్గరకు వస్తారంట. సో వాళ్ళని తరిమి కొట్టాలంటే యేసు రక్తంలోనే బలమండి. హల్లెలూయా. ఇక్కడ చూసినప్పుడు పక్షిరాజు ఎరని ఎంతో ఎత్తు నుండి దాని ఆహారాన్ని ఇంత చిన్న కోడి పిల్లని అది స్పష్టంగా చూడగలుగుతుంది. మనం కూడా స్పష్టంగా ఆత్మీయ నేత్రములతోటి మరి చూసినప్పుడు వాక్యంలో దేవుడు తప్పకుండా మనతో మాట్లాడతాడండి. ఆయన మనకు కనబడితే ఆయన ఎంత గొప్పవాడో, ఎంత ప్రేమ గల దేవుడో, ఎంత అద్భుత కార్యాలు జీవించగలిగే దేవుడో మనకి తెలుస్తుందండి. హల్లెలూయా, హల్లెలూయా. పక్షిరాజు పిల్లలకి మంచి ఆహారం పెడుతుందండి. మరి అదేవిధంగా మరి ఆ వాటి పిల్లలకి అసలు భయం ఉండదు. మనం కూడా దేవుని బిడ్డలుగా, మరి క్రైస్తవ బిడ్డలుగా, క్రీస్తు బిడ్డలుగా మనం కూడా భయపడకూడదు. అక్కడేమో అవుతుంది, ఇక్కడేమో అవుతుంది అంటే మనం భయపడకూడదు. కానీ మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తే ఎన్నో కార్యములు జరుగుతూ ఉంటాయండి దేవుని మీద ఆనుకున్నప్పుడు. కీర్తన వన్ ఫార్టీ సెవెన్ ఫోర్టీన్ చూసి మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరిచెదను దేవుడు అంటున్నాడండి. మరి దావీదు కీర్తనలో నూట నలభై ఏడు పద్నాలుగు మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచెదను అని అంటున్నాడండి. అదేవిధంగా మన సరిహద్దుల్లో సమాధానం కూడా ఉంచుతాడంటండి దేవుడు. హల్లెలూయా. మరి ఈ వాక్యము మనకి ఒక ఓదార్పు, ఈ వాక్యము మనకు ఒక భరోసా, ఈ వాక్యం మనకు ఒక కాన్ఫిడెంట్ అన్నమాట. హల్లెలూయా. మన దేవుడు నిజమైన దేవుడు, మన దేవుడు చెయ్యగలడు, సామర్థ్యం గల దేవుడు, విడిపించగల దేవుడని మనకున్నదండి. హల్లెలూయా. పక్షిరాజుకే, ఒక పక్షికే ఉన్నప్పుడు మనం ఎంతండి ఆయన దృష్టిలో ఎంతో శ్రేష్ఠులం. హల్లెలూయా, హల్లెలూయా. మరి నాలుగో పక్షిరాజు తన పిల్లల్ని ఎలాగ ఎగరాలో నేర్పిస్తుంది. దేవుడు కూడా మన ఆత్మీయ జీవితంలో ఎలాగ మనం జీవించాలో అన్ని ఉపమానాల రీతిగా చూపించాడండి, అన్ని ఉపమానాల రీతిగా. ఇక్కడ ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పదకొండు, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటికి పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు. మరి దేవుడు అంటండి, మరి ఎలాగైతే ఆ గూడు మరి పక్షిరాజు పిల్లలకి బాగా పెట్టిన తర్వాత అవి ఇదైన తర్వాత ఆ గూడిని రేగొట్టేస్తుందంటండి. రేగొట్టేసి అవి పడిపోతూ ఉంటుంటే మళ్ళీ వెళ్ళి రెక్కలతోటి మోస్తూ ఉంటుంది. దేవుడు కూడా మరి నిన్ను నన్ను తన రెక్కలతోటి మోస్తూ ఉన్నాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి అదేవిధంగా యెషయాలో కూడా ఉందండి ముప్పై ఒకటి ఐదు, పక్షులు ఎగురుచు తన పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును, దానిని కాపాడుచు విడిపించుచునుండును, దానికి హాని చేయక తప్పించుచునుండును. ఈ వాక్యం మనకి మనం తీసుకోవాలని, ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనం పడిపోతున్నాం అనుకుంటాం కానీ ఆయన హస్తంతో మనల్ని లేవనెత్తుతూ ఉంటాడంటండి. హల్లెలూయా, హల్లెలూయా.
అవి అనుకుంటే అండి ఆ గూడు ఇదైతే అవన్నీ ముళ్ళులు అవన్నీ గుచ్చుకుంటూ ఉంటుంటే ఏంటి మా మమ్మీ ఇట్లా చేస్తుంది, ఏంటి మా మమ్మీ అట్లా చేస్తుంది, వాటిని తోసేసి వాటికి ఎగరడం నేర్పిస్తారు. మనం కూడా మన బిడ్డలకి ప్రార్థన నేర్పించాలి. మన కుటుంబ ప్రార్థన, ఏకాంత ప్రార్థన, కన్నీటి ప్రార్థన, మొరపెట్టడము, సమస్య వచ్చినప్పుడు ఆయన పాద సన్నిధికి వెళ్ళిపోవడము. మరి అలాంటి కష్టం వచ్చినప్పుడు మరి దేవుడు తప్పకుండా తన రెక్కల మీద నిన్ను నన్ను మోస్తాడంటండి. తన బిడ్డల్ని తోసేస్తుంది తల్లి, కానీ అవి ఆ లోయలో నుండి ఆ పై నుండి లోయలోకి పడుతున్నప్పుడు అది మళ్ళీ వెంటనే వెళ్ళిపోయిద్దని రెక్కల మీద మోసుకొని మళ్ళీ తీసుకొస్తుందంటండి. హల్లెలూయా. ఆ విధంగా దేవుడు కూడా మనకి శ్రమలు ఇస్తున్నప్పుడు మనము ఎన్నోసార్లు బాధపడతాము, వేదన పడతాం, కానీ శ్రమలో మనల్ని దేవుడు తర్బీదిస్తున్నట్టండి. ఒక బంగారాన్ని మరి గోల్డ్ స్మిత్ ఏ విధంగా అయితే మెరుగు అంటే దానికి శ్రమ ఆ కాల్చేటప్పుడు, ఆ దెబ్బలు కొట్టేటప్పుడు అది మంచి ఒక జువులు అవుతుంది అనమాట. ఈ మట్టి కూడా బాగా పిసుకుతూ ఉంటాడు కుమ్మరాయన, బాగా పిసికి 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 దానంతా ఇది చేసి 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 అది అనుకుంటుంది మట్టి, అబ్బో నాకేంటి బాధ, అబ్బో వీడేంటి ఇంత ఘోరంగా ఇది నలిపేస్తున్నాడు. కానీ అది ఒక మంచి వెజల్ అవుతుందండి, అందమైన వెజల్ అవుతుంది అనమాట. సో దేవుడు కూడా మనల్ని కష్టం అనే కొలిమిలో నుండి బయటికి తీసుకొస్తాడు. అప్పుడు మనం ఏం చేస్తామో తెలుసా, మనల్ని మనము విత్ స్టాండ్ అవుతూ ఇతరులకి ఓదార్పుగా మనము మారగలుగుతామండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి యెషయా ముప్పై ఒకటి ఐదు చూసిన, నీ కట్టడలు నేను నేర్చుకున్నట్లు శ్రమనంది ఉండుట నీకు నాకు మేలాయను. శ్రమ మనం ఎప్పుడైతే పొందుతామో అప్పుడు మనకి మేలేనంటండి. హల్లెలూయా. మరి ఐదోదిగా చూసినప్పుడు పక్షిరాజుకి తన బలం తగ్గిపోయిందని తెలుసుకుంటుందంటండి కొన్ని సంవత్సరాలకి, ఒక ఫార్టీ ఇయర్స్కి. అది భయపడదు, కానీ అది ప్రాణ భయంతో ఎక్కడ ఇది అవ్వదు, కానీ ఎక్కడికి వెళ్ళిపోయి ఏదో అట్లా గుండి నేను ఏంటి ఇట్లా అయిపోయాను, ఎందుకు నాకు ఇట్లా అయిపోయింది అని అనుకోదు, కానీ ఏకాంతంగా వెళ్ళిపోతుందంటండి కొండ మీదకి వెళ్ళిపోయి పర్వతం మీదకి రాయి ఉన్న దగ్గర అన్నం తినదంట, నీళ్లు తాగదంట, ఏ సంబంధం ఉండదంట. ఆ ముక్కు అది కొడతా ఉంటుందంట. ఆ ఇవన్నీ ఈ ఇవన్నీ వెళ్ళిపోతాయి అంటండి, ఈకలన్నీ వెళ్ళిపోతాయి అంట. అది కాళ్ళకంతా ఒకలాగా అయిపోతుందంట. అప్పుడు అవన్నీ పీక్కుంటా, ముక్కు కొట్టుకుంటా ముక్కు కొట్టుకుంటా ఈకలు పీక్కుంటా, ఫెదర్స్ పీక్కుంటా ఇవన్నీ చేస్తూ ఉంటే కొన్ని రోజులకి ఆ ముక్కు ఊడిపోయి కొత్త ముక్కు వస్తుందంట. ఇవన్నీ ఇవి చాలా పెద్దగా అయిపోతాయి అంటండి. ఆ పెద్దగా అయిపోయినాక అవన్నీ తీసేస్తే కొత్త ఈకలు వస్తాయంట, ఫెదర్స్ వస్తాయంట. ఆ కాళ్ళవి కూడా మంచిగా ఇవి అయిపోతాయంట. వెంటనే అది నూతన బలంతో రై అని ఎగిరి ఇంకా దాని ఆయుష్ పెంచుకుంటుందంటండి. అది ఒకవేళ సోమరిగా ఉన్నదనుకోండి అలాగే ఉండి చనిపోతుందంట. అది ప్రయత్నం, ప్రతి క్రైస్తవుడు మరి ప్రయత్నం చేయాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఏకాంత ప్రార్థన చేస్తూ ఉండాలి, మొరపెట్టుకోవాలి, కన్నీటి ప్రార్థన చేస్తూ ఉండాలి. మరి మొరపెట్టుకోవడం అంటే ఏంటో తెలుసండి, ఊరికే ప్రార్థన చేయడం కానీ కాదు, కానీ ఏకాంతం వెళ్ళిపోయి మన హృదయం చించుకొని అండి మరి మరి ప్రార్థించినప్పుడు తప్పకుండా మనము మేలులు పొందుకోగలుగుతామంట. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ Psalms one one nought three five చూసిన, your youth is renewed like the eagle అనమాట. మరి పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయము తృప్తిపరచెదను. మేలులతోటి దేవుడు మనకి తృప్తిపరుస్తాడంటండి. ఎన్ని మేలులు దేవుడు చేస్తాడో, ఏం చేశాడు దేవుడు నాకు, ఏం చేశాడని మనము గ్రమ్లింగ్ చేస్తూ ఉంటాం, గునుగుతూ ఉంటాం, సనుక్కుంటాం. కానీ దేవుడు ప్రతి ఒక్కటి ఆయుష్ ఇవ్వడమే మరి అది దేవుని కృపండి. మొన్న వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్ ఒక ఆమె హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందంట. నేను అనుకుంటా, దేవా నేను నాలో ఏం మంచితనం ఉందని మనం ఫలించాలండి. ఫలించ ఆత్మీయమైన ఫలాలు మనం ఫలించాలని దేవుడు మనకి ఆయుష్ ఇచ్చాడు. మన సోక్ కాదు, మన స్టైల్ కాదు, మనం తినడానికి కాదు. కానీ నేను అనుకుంటానండి, నేను ఎవరిని అనట్లేదు, కానీ దేవుడు మనకు నేర్పిస్తున్నాడు ఏంటంటే ఒకరికి ఓదార్పించుకోవడానికి, దేవుని ఆయన గొప్పతనం ఇతరులకు చెప్పడానికి అన్నమాట. దేవుడు మనల్ని ఇంకా ఆయుష్ ఇస్తున్నాడు. నేను ఒకసారి అంజూరపు చెట్టు గురించి చెప్పాను కదా, ఫలాలు లేని జీవితం ఉండకూడదండి. మనకి ఫలాలతోటి ఉండాలన్నమాట. అనేకుల గురించి మనం ప్ర ఎప్పుడు నన్ను కాపాడు, నా బిడ్డల్ని కాపాడు, నన్ను దీవించు, నా బిడ్డల్ని దీవి కాదు, ఇతరులకు కూడా మనం ప్రార్థించినప్పుడు, పరిస్థితులను బట్టి ప్రార్థించినప్పుడు ప్రతి ఒక్కటి మనకి సులువుగా మబ్బు వలె విడిపోతాయి అంటండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి నీకు నాకు మంచి ఆరోగ్యము, బలము, నెమ్మది, సమాధానం, సంతోషం, ఆర్థికంగా అన్ని సైడ్స్ నుండి బ్లెస్సింగ్స్ మరి ఎలాగొస్తాయండి? నీ చిత్తము పరలోకంలో నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరబడునుగాక అని మనం ప్రార్థన చే పరలోకంలో దుఃఖం ఉండదు, బాధ ఉండదు, వేదన ఉండదు, ఏ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండదు. ఆ పరలోకాన్ని భూమి మీద నెరవేరునుగాక నీ జీవితంలో నా జీవితంలో నెరవేరాలని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడంటండి. హల్లెలూయా. మరి యుఎస్ఏ లోగో ఏంటండి? ఈగిల్. సో ఈగిల్ కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరి ఈ ప్రపంచం అంతట్లో మరి అమెరికాని పెద్దన్న అంటారు, న్యూస్లో వింటాం కదండి. సో అమెరికా వెళ్ళడము, అందులో ఉండడం వాళ్ళు ఎంతో నిజంగా దేవుని కృప, అది ఒక బ్లెస్సింగ్ వాళ్ళకి. నిజంగా ఎంతోమంది వెళ్ళాలనుకుంటే ఎన్నో విధాల వీసాలు రిజెక్ట్ అయిపోతూ ఉంటాయి.
సో స్టూడెంట్ వీసా రిజెక్ట్ అవుతుంది, విజిటింగ్ వీసా రిజెక్ట్ అవుతుంది, ఏ వీసా అయినా. కానీ దానికి వెళ్ళడం అంటే నిజంగా దేవుని ఆశీర్వాదము, ఆయన కృపండి. సో ఈగిల్ మరి వాళ్ళు పెట్టుకున్నారండి అంటే ఎవరికి భయపడరు, నదరు నదరరు, భయపడరు, ముందుకెళ్తారు, నిత్య యవ్వనంగా ఉండ ఉంటారన్నమాట. అనేకులకి సహాయం చేసేవారు అన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. మేం మేమే రాజులమన్న పక్షిరాజు సహజ గుణం అన్నమాట. అది ఎవరితోటి మింగిల్ కాదు, అన్ని చిన్న చిన్న పక్షులతోటి మింగిల్ కాదు, దానికి అదే ఉంటుందన్నమాట. మరి పక్షిరాజు యొక్క గుణం గంభీరంగా ఉంటుందండి, ఎవరికి భయపడదు. ఇందాకే చెప్పాను, వ్యతిరేకతలో అది ఎదుర్కొంటుందన్నమాట. సర్పం దాని శత్రు, దాని స్థానాన్ని తప్పించి దాన్ని సంహరిస్తుందండి. శత్రు సర్పము పోరాడలేదు. ఎప్పుడైతే పైకి తీసుకెళ్ళ, నువ్వు నా నీ జీవితం నా జీవితం ప్రార్థనలో మనము ఎంతో ఎత్తుకెళ్ళినప్పుడు సైతాడు మనల్ని ముట్టలేడు. మరి తుఫానికి భయపడదండి. తుఫాన్లో కష్టంలో తుఫాన్లో అది ఆనందిస్తూ వ్యతిరేక పరిస్థితుల్లో ఎగురుతూ ఉంటుంది. అదే వ్యతిరేక పరిస్థితుల్లో నీవు నేను మరి దేవునిలో ఆనందిస్తూ మరి మనం కాలం గడుపుతున్నప్పుడు మనం ఎంతో ఆశీర్వాదాలు పొందుకుంటామండి. హల్లెలూయా. నిబ్బరం కలిగి ఎగురుతుందండి అది. హల్లెలూయా. తన పిల్లల్ని సురక్షితమైన మరి శత్రువు రాని ప్రాంతంలో పెట్టి పోషిస్తుందండి. అయితే ఎగరడం కూడా నేర్పిస్తుంది. దేవుడు నీకు నన్ను ఎంతో శ్రేష్టమైన స్థలంలో ఉంచాడు, మంచి ఉద్యోగాలు ఇచ్చాడు, మంచి ఇల్లులు ఇచ్చాడు, అన్ని విధాలుగా. ఇంకా మనం సనుగుతాం, ఇంకా ఏదో లేదు, ఎంతో కొదువు ఉన్నదని మనం అనుకుంటాము. కానీ మనం చూస్తున్నప్పుడు మన స్నేహితులు కానీ మన బంధువులు కానీ మరి ఇంతలో ఒక ఫ్రాక్షన్లు ఎగిరిపోయారండి, బంటిలో కలిసిపోయారు. హల్లెలూయా. ఇంతవరకు సజీవ లెక్కలో నీవు నేను ఉన్నామంటే మన మంచితనం కాదు, కానీ ఇంకా మనలో దేవుని కొరకు ఏదో చెయ్యాలి అని ఒక ఆశ ఉంది చూడండి. దాని విషయంలో దేవుడు మనల్ని కరుణిస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. తనకంటే బరువు గల ఎర్రని మరి పట్టుకుపోతుందండి. సో అది చాలా శక్తివంతమైనది. మరి నేను ఇందాక చెప్పాను కదండి, కోతుల్ని, కొండ మేకల్ని, నక్కల్ని, నక్కలు అయితే చూడగానే పరిగెత్తుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. సో అలాంటి వాటిని కూడా అది పరిగె చూస్తే దాని ఏక దృష్టి ఉంటుందన్నమాట. అది చూసిందంటే అది పట్టుకుంటే తప్పకుండా పట్టుకుంటుంది. సో మనం కూడా ఏక దృష్టితోటి దేవుణ్ణి మొరపెట్టుకొని మనం పొందుకోవాలండి ప్రతి ఒక్కటి. మన సమస్య వచ్చినప్పుడు మనం ఎవరెవరి దగ్గర చెప్పడం, ఆత్మీయంగా వాళ్ళకి చెప్పినప్పుడు, వాళ్ళ ప్రార్థన సహవాసంలో ఉన్నప్పుడు ఆ ప్రార్థన విజ్ఞాపన ధూపం అంట పాత్రలో పైకి వెళ్తుందంటండి. హల్లెలూయా. అందుకే నేను ఏదైనా కానీ చాలామంది ఏది వచ్చినా కానీ ఏం చెప్పరు, గుట్టుగా ఉంటారన్నమాట. సో అది ఇంకా శత్రువు చాలా బలంగా వాడు ఇంకా పోరాడతాడన్నమాట. ఒక మాట అండి, ఒక్కరు వెయ్యి మందిని తరుముతారు, ఇద్దరు పదివేల మందిని తరుముతారంటండి. ఎప్పుడైతే ప్రార్థనలో మన ఏకాంత ప్రార్థనే కాకుండా సహవాసంలో ఉన్నప్పుడు మన శత్రు సైన్యాన్ని ఇంకా బలంగా మనము సంహరించగలుగుతాం. రోదే చెప్పినప్పుడు చూశాను కదండి, సంఘమంతా ప్రార్థిస్తుంది పేతురు గారు విడుదల పొందాలనేసి. మరి విశ్వసించింది ఎవరండి? చిన్న పాప. వచ్చేడు వచ్చేడే నువ్వు పిచ్చిదాను. అయితే సంఘమంతా ప్రార్థించినందుకు పేతురు విడుదలయ్యాడండి. హల్లెలూయా. అదేవిధంగా మనమంతా సహవాసంలో మరి చాలామంది ఉన్నారు కదా మన ఆత్మీయ ఫ్రెండ్స్, లోకరీతమైన ఫ్రెండ్స్, అంటే నేను ఆఫీస్లో ఊరికి అంతవరకే, కానీ ఆత్మీయమైన ఫ్రెండ్స్ కొత్త వాళ్ళైనా కానీ మన గురించి ప్రార్థన చేస్తారండి. ప్రార్థన చేస్తాను చేయకపోతే పాపం అండి. అందుకే ప్రార్థన విజ్ఞాపనలు ఎప్పుడు మరి ఒక కుటుంబం గురించి, ఆ కుటుంబాల గురించి మనం ఎత్తి ప్రార్థించినప్పుడు దేవునికి నీవు నేను ఎంతో ఇష్టంగా ఉంటామన్నమాట. ఆ పక్షిరాజు తన ఆయుష్ని పెంచుకుంటూ ఉంటుందండి. మరి పక్షిరాజు నుండి మనం ఇన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకుంటున్నామండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి యెషయా నలభై ముప్పై ఒకటి చూసినప్పుడు యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మన ఆత్మీయ జీవితంలోనండి మరి ఇక్కడ మనమంటండి నూతన బలము ఆయన కొరకు చూసినప్పుడు మనం న్యూ స్ట్రెంగ్త్ అంటండి, నూతన బలం పొందుకుంటామంట. పక్షిరాజు వలె పైకి ఎగురుతూ ఉంటామంటే మన స్థితి ఎప్పుడు పై స్థితిలో ఉంటాం, కానీ మనం ఎప్పుడు కింది వారం ఉండమంటండి. అలయక పరిగెత్తుతామంట, మనం సొమ్మసిల్లమంట. సొమ్మసిల్లడం అంటే అలసిపోయి మరి ఉంటారన్నమాట. ఇంకేముందిలే జీవితం, ఏదో సాగనీలే, ఏదో బ్రతుకుతున్నాంలే అని చాలామంది నిరాశ నిస్పృహతోటి ఉంటారు. మనకి వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బందులు వచ్చినా కానీ మనం ముందుకు సాగి వెళ్ళిపోవాలండి. పక్షిరాజు యవ్వనం వలె మన యవ్వనం నిత్యం నూతనంగా చేస్తాడంట దేవుడు. మనం వ్యాధి వచ్చిందంటే ఒక మూల కూర్చోవడం కాదు, కానీ పక్షిరాజు వలె మనం ప్రార్థించినప్పుడు, మూలుగుతున్నప్పుడు అంటండి దేవుడు మన మొర వింటాడంట. మన జీవితం, మన స్థితిగతులు మారుతాయంటండి. మరి పక్షిరాజు ఒక పక్షి అండి. మరి ఆ పక్షిని ఇన్ని అందులో దానిలో ఇన్ని ఇమిడి ఉన్నాయి కాబట్టి దానికి ఏకాగ్రత ఉంది. అది బలమైన పక్షిగా కనబడుతుంది. తనకంటే బరువైన ఎరని పట్టుకుపోతూ తన బిడ్డలు ఎంతగానో పోషిస్తుంది తృప్తిగా. మరి శత్రువుకి కనబడని స్థానంలో తన దేవాసం ఉంటుంది. శత్రువు స్థానాన్ని తప్పించి దాని వాడితోటి సైతాన్తోటి పోరాడుతుంది, శత్రువుతోటి. సో మనం కూడా ఇవన్నీ చేసి మరి ఆత్మీయ మేలులతోటి దేవునికి సమీపంగా ఉండి, ఆయన రాకడ సమీపం ఉందండి. ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు అని చాలామంది చెప్తున్నారు, కానీ మనం చాలా అలర్ట్గా ఉండాలి. ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ దేవునికి మరి అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ, ఇంకా రక్షింపబడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి, వారందరూ రక్షింపబడాలని మన ప్రార్థనలో దేవుని విజ్ఞాపన చేస్తూ మన దైనందిన జీవితము మరి నడిపి నడుస్తూ ఉన్నప్పుడు మనము సొమ్మసిల్లమంటండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రేజ్ the lord అండి. బ్లెస్ you all. Shalom అండి.